About, after, again, all, make, many, me, may, me.
అమ్మా
Playing.
Playing అయిపోయిన తర్వాత అన్ని ప్యాక్ చేసేయాలి, ఓకేనా?
Okay.
టెంపుల్కి వెళ్ళే లోపు నీట్గా ప్యాక్ చేసేయాలి అన్ని. మనం ఏం చేస్తున్నావు?
I am holding.
తెలుగులో చెప్పు.
I am.
జరావ భీమ రూపధరి అసుర సంహార రామచంద్ర కే కాజ్ సవార్ లా.
Hello everyone, welcome back to another video. నన్ను ముందు నుంచి కానీ ఫాలో అయితే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుందండి. నేను యూజువల్గా టెంపుల్లో ఇలా అన్నప్రసాదం చేస్తూ ఉంటానన్నమాట. ఈసారి కూడా చేశాను. దట్టు పిల్లలకి అస్సలు స్క్రీన్ టైం ఇవ్వకుండా వాళ్ళని ఏదో ఒక యాక్టివిటీలో ఎంగేజ్ చేస్తూ చేస్తాను. ఇది మా ఇంట్లో ఇల్లు మారిన తర్వాత అయితే నేను అసలు లివింగ్ రూమ్లో టీవీ కూడా పెట్టడం మానేశాను. ఎందుకంటే టీవీ కనిపిస్తే అడుగుతారనమాట ఎక్కువ పిల్లలు. యూజువల్గా మా పిల్లలు అడగరు, బట్ స్టిల్ దాన్ని పెట్టుకోవడం ఎందుకని చెప్పేసి కింద వేరే రూమ్లో పెట్టుకున్నాము. లివింగ్ రూమ్లో అయితే కనిపించే దగ్గర అయితే పెట్టలేదు. సో టెంపుల్ నుంచి అయితే యూటెన్సిల్స్ అన్నీ తెచ్చాను. సో ఇది వచ్చేసి నేను 5th time చేయడం అనమాట. ఇది నేను చేసేది కాదు, ఆ భగవంతుడు నాకు ఆ ఆపర్చునిటీ ఇచ్చారనమాట. చేయించే శక్తిని నాకు ఇచ్చారు కాబట్టి నేను చేస్తున్నాను. సో ఈ ఇయర్ వచ్చేసి నేను ఆగస్ట్లో మా బాబు బర్త్డేకి చేశాను. అండ్ డిసెంబర్ లాస్ట్ ఇయర్ కూడా అంతే, నేను ఆగస్ట్లో మా యానివర్సరీకి చేశాను, డిసెంబర్లో చేశాను. ఈ ఇయర్లో కూడా నాకు అప్పుడే స్లాట్స్ దొరికాయి, ఆగస్ట్ అండ్ డిసెంబర్లోనే దొరికాయి. సో యూజువల్గా ఈ టెంపుల్ ఏంటంటే 11 o'clockకి అలా పూజ స్టార్ట్ అవుతుంది. సో ఆరామ్సే లేవచ్చు అనమాట. 7కి అలా లెగిస్తాను. ముందు రోజే మోస్ట్లీ నానబెట్టేస్తాం కదా అన్నీ, మనకి శనగలు అయితే శనగలు అన్నీ నానబెట్టేస్తాను. నాకు అన్నీ ఫిక్స్డ్, ముందే నేను ప్రిపేర్ అయిపోయి ఉంటాను అనమాట. ఈ ఇంత క్వాంటిటీ కావాలి, సో ఏదైనా నానబెట్టే ఇలాంటివి ఉంటే ముందు రోజు ప్రిపేర్ అయిపోతాం కదా. సో నేను మా హస్బెండ్ ముందు రోజే కొంచెం ప్రిపేర్ చేసేస్తాను అనమాట. ఇలా అక్కడ ఆనియన్ వేయకూడదు, గార్లిక్ వేయకూడదు కాబట్టి ఓన్లీ టమాటోస్. నాకు అస్సలు కటింగ్ బోర్డ్ యూస్ చేయడం నచ్చదు అనమాట. కటింగ్ బోర్డ్ మీద కట్ చేసి దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ వేయడం అస్సలు నచ్చదు. On the spot stove on చేసామో దాని మీద వేసేస్తాను. సో మా ఇంట్లో ఫస్ట్ లేచేది మా బాబే అనమాట. వాడైతే మాత్రం ఎంత నైట్ లేట్ అయినా కూడా మార్నింగ్ 7కి లేస్తాడు. సో అందులో ఇంకొంచెం సౌండ్ వచ్చిందంటే మరీ లెగిస్తాడు. నేనే ఫస్ట్ లెగిచాను అనుకుంటే అప్పటికే నేను ఇలా లేచానో లేదో వాడు సౌండ్ వచ్చింది, వాడు లేచి కూర్చున్నాడు. సో అప్పటికప్పుడు నేను నైవేద్యం ఫస్ట్ చేసేసాను. ఫస్ట్ ఇంట్లో దీపం పెట్టుకుంటాను కదా. సో ఆల్మోస్ట్ 7:45 అవుతుంది. మా పాప ఏడుపు. తనకి ఏంటంటే లేచిన వెంటనే మా హస్బెండ్ కనిపించాలన్నమాట. తను ఎత్తుకొని తీసుకురావాలి కిందకి, లేకపోతే ఇలా ఏడుస్తుంది. ఆ రోజు ఏదో పనిలో ఉండి ఆయన ఫస్ట్ వెళ్ళలేదన్నమాట, కనిపించలేదని ఏడుపు.
లేకు నిద్ర తీరలేదా?
ఆ? నువ్వు వెళ్ళి లేపేవా, లేసి కూర్చుందా?
లేచి కూర్చొని లేచండి తాగినాలే.
నువ్వు వెళ్ళేసరికి లేసి కూర్చుందా?
About, after, again, all, and, any, are, Rodi, 215 ఉన్నాయి.
215 sight words ఉన్నాయా?
43, 43, 43, 43, 43.
ఓ, 5 రోస్లో 43, 5 column. Okay, 5 కాలమ్స్లో each కాలం 43 ఉన్నాయా? సో 215 అయిందా? ఓకే, చదువుకో.
ఇక్కడ వచ్చేసి క్వాంటిటీ వచ్చేసి 100 మెంబర్స్కి అలా ఉండాలండి. సో అంటే డిపెండ్స్ అనమాట, ఒక్కొక్కసారి 40 మెంబర్స్ రావచ్చు, 60 మెంబర్స్ రావచ్చు, ఎక్స్పెక్ట్ చేయలేమన్నమాట. మనకి ముందుగా ఏం తెలియదు అనమాట ఎంతమంది వస్తారని చెప్పేసి. సో సేఫర్ సైడ్ 100 మెంబర్స్కి అయితే కుక్ చేస్తాము. సో నాకైతే అస్సలు వంట రాదు పెళ్ళికి ముందు, అంతా పెళ్లి తర్వాతే నేర్చుకున్నాను. ఇప్పుడు ఎంత ఫాస్ట్గా చేస్తానంటే, I know నేను కంపారిటివ్ చాలా మందితో పోల్చుకుంటే కుకింగ్ నేను చాలా ఫాస్ట్. అసలు స్టవ్ వెలిగించడం రాదు, వంట చేయడం రాదు, అలాంటిది 100 మెంబర్స్కి ఇప్పుడు చేస్తున్నానంటే నాకు నేనే నమ్మబుద్ధి కావట్లేదు. బట్ స్టిల్ యా, పూజ అయితే అయిపోయింది. పిల్లలైతే ఇలా కొత్త బుక్స్ తీసి ఇవ్వాలన్నమాట వాళ్ళకి. సో ఇక్కడ జస్ట్ ఏంటంటే వాళ్ళకి ఎంగేజ్ చేయాలి అంటే న్యూ బుక్స్, ఎప్పుడు చూడని బుక్స్ ఇవ్వాలి వాళ్ళకి. సో ఇంట్రెస్ట్గా ఇలా ఎంగేజ్ అవుతారు.
B K D clean call come put cut did do do.
మరిగిపోతుంది సాంబారు.
Do D E 8 every 4 5 first fast 5 first fly 4
Work hands numbers
ఆద్యమ్మా, ఆద్యమ్మా.
4 4 1 full funny gave get give go have have he help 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 him his her me break ready me may me much must me myself never you no not no not.
Disturb చేయొచ్చు. అది ఆ పక్క line. చలి Starting 2 lines ఉన్నాయి.
O O I I on one one only open out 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 O
One times almost start పర్వాలేదు కాదు.
ఏం చేస్తున్నారమ్మా? ప్లేయింగా? ప్లేయింగ్ అయిపోయిన తర్వాత అన్ని ప్యాక్ చేసేయాలి, ఓకేనా?
ఓకే.
టెంపుల్కి వెళ్ళేలోపు నీట్గా ప్యాక్ చేసేయాలి అన్ని.
ఓకే.
బ్లాక్స్ అన్ని ఎక్కడ పెట్టాలో తెలుసా అన్నమ్మా నీకు?
నాకు తెలుసు, నాకు తెలుసు.
పెట్టేయండి అయితే. నీకు తెలియకపోతే అన్నీ కడుగు, ఓకేనా?
ఓకే.
సో అలా బుక్స్తో ఎంగేజ్ చేసిన తర్వాత వాళ్ళు గేమ్స్ దగ్గరికి వెళ్ళారు. నేను అసలు లివింగ్ రూమ్లో టాయ్స్ కూడా పెట్టలేదు, ఎందుకంటే ప్రతిసారి దాన్ని సర్దుతూ కూర్చోవాలన్నమాట. సో యా, బేస్మెంట్లో కూడా పెట్టలేదు. మా కింద బేస్మెంట్లో రూమ్ ఉంది, బట్ నేను ప్రతిసారి వెళ్ళి బేస్మెంట్లో వాళ్ళు ఎలా ఉన్నారో అని చూసుకుంటూ ఉండలేను కదా. సో అందుకని చెప్పేసి ఈ ఐడియా అనమాట. స్టెప్స్ మీద వాళ్ళు యూజువల్గా ఎక్కువ స్టెప్స్ మీద ఆడుతున్నారు మా పిల్లలు. సో యా, స్టెప్స్ మీద ఆడినట్టు ఉంటుంది అండ్ వాళ్ళు టాయ్స్ కూడా అక్కడే ఉంటే అక్కడే ఇంకా అలా ఉంచేయచ్చు కదా అని చెప్పేసి ఎక్కువగా సర్దాల్సిన పని ఉండదు అనమాట. సో వాళ్ళనైతే అలా కొత్త టాయ్స్తో ఎంగేజ్ చేస్తూ ఉన్నప్పుడు నేను ఇక్కడైతే సాంబార్ కుక్ చేస్తాను. ఇక్కడైతే నేను 3 కర్రీస్ కుక్ చేస్తాను. యూటెన్సిల్స్ అన్నీ కూడా నేను టెంపుల్ నుంచే తీసుకొచ్చాను, ఎందుకంటే నా దగ్గర అంత పెద్ద పెద్దవి లేవు. సో నా దగ్గర ఉన్నది ఆ కుక్కర్ ఒక్కటే. సో కుక్కర్లో ఫస్ట్ పప్పు పెట్టేశాను. దాని తర్వాత సాంబార్ పోపు అయిన తర్వాత శనగలు జస్ట్ పోపు మాత్రం. ఈలోపు వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేశాను పిల్లలకి. వాళ్ళు ఏదో ఒకటి తినాలి కదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి క్యాష్యూ కొంచెం వేపేసి జీడిపప్పు అండ్ ఉప్మా చేసేసి వాళ్ళకైతే రెడీ చేసేసాం ఫస్ట్ పిల్లల్ని. ఇలా మా పాప అయితే ఫస్ట్ రెడీ అయ్యి వచ్చింది. ఫస్ట్ మా పాప నేనే రెడీ చేశాను. సో కిందకు వచ్చిందా చలేస్తుంది అంది.
తను జాకెట్ వేసుకుంది ఫాస్ట్ కదా. ఏది చూపించు.
నాకు ఆ రోజు అయితే ఆల్మోస్ట్ లైక్ ఫీల్స్ లైక్ -20 ఉంది. అస్సలు ట్రెడిషనల్ వేర్ వేసుకోలేం, పైన జాకెట్లు అన్నీ వేసుకోవాలి, బట్ తప్పదు, టెంపుల్కి వెళ్ళినప్పుడే ఇలాంటివి వేసుకోగలం కదా అని చెప్పేసి ఇంక నేను కూడా శారీ కట్టుకొని రెడీ అయ్యి వచ్చాను. ఆల్మోస్ట్ లైక్ టైం 10:15 అవుతుంది. అన్నీ రెడీ అయిపోయాయి. ఒకటి వచ్చేసి సాంబారు, ఇంకొకటి వచ్చేసి కాబూల్ శనగల కర్రీ అండ్ ఇంకొకటి వచ్చేసి cabbage green peas curry. So నేను చాలా థిక్గా చేశాను, ఎందుకంటే కార్లో తీసుకెళ్తాం. అండ్ నైవేద్యం అండ్ శనగలు ఒకటి కుక్కర్లో శనగలు అవుతున్నాయి అనమాట, పోపు పెట్టాలి. అండ్ ఫ్రూట్స్ అవన్నీ తీసుకెళ్ళాలి. రైస్ బ్యాగ్ తీసుకెళ్ళాలి, కర్డ్ తీసుకెళ్ళాలి. కర్డ్లో బూందీ రైతా చేస్తారనమాట. అక్కడ ఎవ్రీ టైమ్ బూందీ రైతా పెడతారు కాబట్టి బూందీ తీసుకెళ్ళాలి. అండ్ ఫ్రూట్స్ నేను చాలా థిక్గా చేశాను అనమాట, ఎందుకంటే మేము కార్లో తీసుకెళ్తాం కదా ఒలిగిపోతాయని చెప్పేసి కొంచెం థిక్గా ఉంచాను. మళ్ళీ నేను అక్కడికి వెళ్ళిన తర్వాత కిచెన్లో కొంచెం కుక్ చేస్తాను అనమాట. వాటర్ బేస్డ్ ఆన్ the quantity వచ్చిన దాన్ని బట్టి క్వాంటిటీ పెంచాలా ఎలా ఉంచాలా అని చెప్పేసి చూస్తాం అనమాట.
టెంపుల్ లోపల.
టెంపుల్ లోపల కూడా చలిగా ఉంటుందంట, జాకెట్ ఉంచుకో, ఓకేనా?
నువ్వు వేసుకుంటావా?
నేను వేసుకుంటాను.
నువ్వు కనిపిస్తావా కదా?
నేను చూస్తానమ్మా, నా శారీ కదా, ఇది రాకూడదు, ఓకేనా? పప్పి ఎందుకు? పప్పి టెంపుల్కి వస్తుందా? నీకు చెప్పిందా వస్తానని? వద్దు పప్పి, ఇక్కడ బొజ్జో, మేము వచ్చాక నిన్నే ఎత్తుకుంటాను అని చెప్పు. అక్కడ బొజ్జో పెట్టు.
ప్లీజ్ పప్పి, మేము వచ్చాక నేనే
వేసుకో, ప్యాంట్ వేసుకో ఫాస్ట్గా. ఏంటమ్మా?
చాలా కోల్డ్ ఉంది. మా బాబు మా ఆయన అయితే అస్సలు ట్రెడిషనల్ వేర్ వేసుకోమని చెప్పేశారు. మా వల్ల కాదు అక్కడ జాకెట్లు వేసుకొని కూర్చోవడం. డ్రైవింగ్ అది చేస్తారు కాబట్టి తనకి కష్టం అనమాట. సో వాళ్ళిద్దరూ వేసుకోలేదు. సో అలా అయితే మేము అన్ని కార్లో పెట్టేసి టెంపుల్కి స్టార్ట్ అయ్యాం.
జస్ట్ కార్ రివర్స్ చేయడానికి వెళ్తున్నారు. ఓకేనా లిఖిత్, రెడీ? తిన్నావా ఫాస్ట్గా?
మా హస్బెండ్ కార్ తీసి రివర్స్ చేసి వచ్చేలోపు స్టవ్ క్లీనింగ్ కూడా చేస్తాను అనమాట. నాకు అప్పటికప్పుడు పనులు కూడా అయిపోవాలి, ప్రశాంతంగా ఉంటుంది. వచ్చేటప్పటికి ఏ పని పెట్టుకోకూడదు అనమాట.
కార్ రివర్స్ చేశారా? అనుమానమా పెరుగుంది కింద, పెరుగు పడిపోద్ది. పెరుగు అవన్నీ తెచ్చిచ్చేస్తుంది అప్పుడే. జోజికి అవి ఓకేనా? టచ్ చేయకూడదు, ఆగండి. ఏం చేస్తున్నావు ఈరోజు అనమ్మ? ఏం చేస్తున్నావు? తెలుగులో చెప్పు. తెలుగులో. అది ఇంగ్లీష్ కదా. I'm holding this అంటే ఇంగ్లీష్. తెలుగులో నేను పట్టుకుంటున్నా, పెరుగు పట్టుకున్నాను అని చెప్పు.
తెలుగు పట్టుకున్నాను.
ఎక్కడికి, ఎక్కడ తీసుకెళ్తావు పెరుగు? టెంపుల్కి. జోజి వింట ఆపేసాను. స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేస్తాను. అక్కడ క్లీనింగ్ చాలా పనులు ఉంటాయి, ఇంకొచ్చాక టైర్డ్ అయిపోతానని నాకు వచ్చేటప్పుడు నీట్గా ఉండాలన్నమాట. ఇంకా నీట్గా చేస్తాను. ఆఫ్ చేస్తాను. ఆఫ్ చేస్తుంది అంతే కదా, వెంట సౌండ్ రావట్లేదు కదా. అన్యా వచ్చుంటున్నావా? నిద్ర వచ్చేస్తుందా? బ్లర్గా.
Hi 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 hello.
Hi hello bye అంట. Feels like -32 అంట. ఒక రేంజ్లో ఉంది బయట.
Hi hello bye hello.
So ఇలా ఎవరైతే అన్నప్రసాదం స్పాన్సర్ చేస్తారో వాళ్ళని కూర్చోబెట్టి ఒక 20 minutes 30 minutes పూజ ఉంటుందన్నమాట. ప్రాసెస్ అంతా చేయిస్తారు, అభిషేకం చేయిస్తారు శివలింగంకి, అన్నీ చాలా ప్రాసెస్ ఉంటాయి. బట్ నేను అవన్నీ తీయలేదు. సో ఆల్రెడీ నేను ముందు వీడియోస్లో చాలా వరకు పెట్టాను, ఆ లింక్స్ కింద ఇస్తాను, చూడాలనుకుంటే చూడండి. సో ఆయన అక్కడ నైవేద్యం పెట్టడానికి, ఫ్రూట్స్ పెట్టడానికి వెళ్ళినప్పుడు ఈ చిన్న క్లిప్పింగ్ మాత్రమే తీశాను. అండ్ ఆ పూజ అంతా అయితే చాలా బాగా అయింది. దాని తర్వాత ఇంకా చాలా పాటలు పాడుతూ ఉంటారు, హనుమాన్ చాలీసా పాడతారు, సుందరాకాండని చెప్తారు. ఆయన అలా చెప్తున్నప్పుడు ఈ స్పాన్సర్స్ చేసిన వాళ్ళు ఏంటంటే కిందకు వెళ్ళి అన్నీ అరేంజ్ చేయాలన్నమాట. లైక్ పెట్టే వాళ్ళకి ప్లేట్స్ కానీ, కట్లరీ కానీ, ఆర్ కుకింగ్ ఇంకా ఏమైనా చేయాలనుకుంటే. సో మేమైతే అలాగా బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత కిందకు వెళ్ళి అవన్నీ అరేంజ్మెంట్స్ చూసుకున్నాము.
थाली भर के लाई खींच लो ऊपर नीची बात की। सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा, भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। लाय सजीवन लखन जियाए, श्री रघुवीर हर्षि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरतहि सम भाई। सहस वदन तुमरो यस गावे, अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनि सारद सहित अहीसा, यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सकै कहाते। तुम उपकार मधुर पर जानु, प्रभु मुद्रिका मेलि मुखि माहि, जलधि लांघि गए अचरज नाहि, दुर्गम काज
इधर इधर कर देते हैं, पता नहीं किसकी बैठ। नमस्कार सर, कैसे हैं?
రోటీస్ నేను కుక్ చేయలేదండి, ఎందుకంటే అది మన వల్ల కాదనమాట. ఆల్మోస్ట్ లైక్ 120 రోటీస్ మేము బయట ఆర్డర్ పెట్టేస్తాము. సో మిగిలినవన్నీ మేమే ప్రిపేర్ చేస్తాం, కానీ రోటీస్ మాత్రం వేరే ఒక వాళ్ళకి మిషన్ ఉందన్నమాట. సో ఈజీగా కుక్ చేస్తారు. సో ఈ పెద్ద పెద్ద యూటెన్సిల్స్ తీసుకెళ్ళి అక్కడ మేము సర్వ్ చేయము. సో కొన్ని కొన్ని తీస్తామన్నమాట. రైస్ అక్కడ కుక్ చేస్తాము అండ్ కొంచెం కొంచెంగా కర్రీస్ నార్మల్ బౌల్స్లోకి తీసుకెళ్ళి మళ్ళీ అయిపోతున్నప్పుడు మళ్ళీ ఫిల్ చేసి తెస్తామన్నమాట బయటకి.
కట్లరీ ఇదంతా, రోటీలు, rice, sambar, potato and chickpeas curry, cabbage green peas curry, కొమ్ము శనగల పోపు, బూందీ రైతా అండ్ కేసరి పైన పెట్టాం, స్వీట్.
ఆ రోజు ఎక్కువ వెదర్ -32 ఉందన్నమాట ఫీల్స్ లైక్. సో పెద్దగా రాలేదు, బట్ మనం సేఫర్ సైడ్ ఉండడం బెటర్ అని చెప్పేసి నేను ఎక్కువే క్వాంటిటీ చేశాను, చాలా మిగిలింది. సో కొంచెం మంది అక్కడ ఉన్న వాళ్ళకి అడిగితే తీసుకెళ్తారు, కొంచెం నేను తెచ్చుకున్నాను అండ్ రిమైనింగ్ కొంతమందికి తీసుకెళ్లారనమాట. రోటీలు లాంటివి మిగిలిన. అండ్ మొత్తం ఎలా అయితే కిచెన్ ఉంటుందో అలా మొత్తం నీట్గా చేసి ఇవ్వాలన్నమాట. సో క్లీనింగ్ అవన్నీ అయితే ఫోన్ పక్కన పెట్టి మొత్తం క్లీనింగ్ చేసేసాను. ఎస్, గిన్నెలు మాత్రం మా హస్బెండ్ కొంచెం హెల్ప్ చేశారు. వేరే ఒకరు వచ్చారనమాట, వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. స్టవ్ అది క్లీన్ చేసేసాను and we are back home.
పని చేసి వచ్చింది మేమైతే టైర్డ్ అయిపోయింది వాళ్ళు.
ఆన్ the వేలో కిడ్స్ అయితే పడుకున్నారు. సో that's it అండి. Thanks for watching, keep watching, bye. Full link, puja process అవన్నీ అయితే నేను ఆల్రెడీ నా ముందు వీడియోస్లో పెట్టాను. అదైతే లింక్ కింద ఇస్తాను, చూడాలనుకుంటే చూడండి. Thanks for watching, keep watching, bye.